నాకు తెలియదు.
పట్టుకుంటే ఏమని అంటే తింటుండ్రు అన్నట్టు. పైకి పోతే పట్టుకోకపోతే.
కాదే, జిలేబీ సంబరంగా మిఠాయి తింటున్నారు.
తినుర్రి.
Sir, sir, sir.
తిను, తిను, తిను.
మంచిది చేయి.
తినుర్రి మీరు, తినుర్రి.
ఉడకవుద్ది.
ఉడుకు ఉడుకున్నది, ఉడుకు. ఏ రావే బ్రదర్. తిను, తిను. క్యా నమ్ముతాండి?
చందు.
శాంతిగా రారా, బలబోదురా.
ఏ, రారా. రౌండ్
ఇదిగో, ఇదిగో.
ఏ, పిల్లగా ఇట్రా.
వీడు తిందిరా.
ఇయ్యే ఉంటుందా?
ఒక ఫోటో దిగు. వీడియో ఆపేసి ఫోటో దిగు.
ఇదేంటిది? 2000. పైన అమౌంట్ ఏంటిది? పైన 2,34,784. మీది ఎన్ని క్వింటాలు అయినాయి మొత్తం? ఇది ఎవరిది బుక్?
101 క్వింటాలు యూరియా.
మీకు వచ్చిన మెసేజ్ వస్తుంది, మెసేజ్ చూపించండి.
అందరికీ నమస్కారం. మరి వెల్దుర్తి ఐకేపీ కొనుగోలు కేంద్రం మా విలేజ్లో రబీ పంట వానాకాలంలో ఎక్కువ శాతం సన్న రకాలు పెట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు ప్రభుత్వం సన్న రకాలకు బోనస్ వర్తింపజేస్తుందన్న ఉద్దేశంతో మా గ్రామంలోనే సన్న రకాల రైతులు ఒక 5 లారీల వరకు మేము ఇప్పటి వరకు కొనుగోలు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు వరకు 928 క్వింటాలకు గాను రైతులకు ఏడుగురు రైతులకు బోనస్ వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. దీనికి సహకరించిన మా అధికారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. చాలామంది ఇక్కడ వడ్లు పోసిన తర్వాత రైతులకు పడయి అని అపోహలు తెలియజేయడం జరిగింది. కానీ ఇవాళ బోనస్ పూర్తి స్థాయిలో అందరి రైతులకు రావడంతో రైతులందరూ సంతోషం వ్యక్తం చేయడం జరుగుతుంది. పాస్బుక్ ప్రింట్ వేయించుకొని సెంటర్కు వచ్చి వాళ్ళకు బోనస్ రావడం జరిగిందని మిఠాయి పంపిణీ చేసుకొని సంబరాలు.
అందరికీ నమస్కారం. జగిత్యాల రూరల్ మండల్ వెల్దుర్తి గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రము ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా సన్న రకాలకు సంబంధించి ప్రభుత్వము క్వింటాల్కి 500 రూపాయల చొప్పున ప్రకటించడంతో ఈ గ్రామంలో రైతులు ఇక్కడ కుప్పలు పోయడం జరిగింది. ఆ కుప్పలకు సంబంధించి ఏఈఓ గారి సర్టిఫైతో మేము మిల్లుకు పంపించడం జరిగింది. 928 క్వింటాళ్లకు గాను ఏడుగురు రైతులకు క్వింటాల్కి 500 రూపాయల చొప్పున ప్రభుత్వం ప్రకటించినటువంటి బోనస్ వాళ్ళ బ్యాంకు ఖాతాలో పడడం జరిగింది. దానికి సందర్భంగా రైతులందరూ ఈ యొక్క వెల్దుర్తి గ్రామంలోని ఐకేపీ కొనుగోలు వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో మిఠాయి పంచుకొని సంబరాలు చేసుకోవడం జరిగింది. ఇందుకు ప్రభుత్వానికి ఈ యొక్క గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేయుచున్నాము.
వెల్దుర్తి సెంటర్లో బోనస్ పడ్డది. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన విధంగా సన్న రకాల రైతులకు సంబంధించి 500 రూపాయల బోనస్ రిలీజ్ చేయడం జరిగింది నిన్ననే. మాకు ఇక్కడ జగిత్యాల రూరల్ అర్బన్ మండలంలో ఐకేపీ కొనుగోలు కేంద్రాలు 23 కేంద్రాలు ఉన్నాయి. మరి అందులో భాగంగా ఇక్కడ వెల్దుర్తి గ్రామం లోపల మరి ఐకేపీ కొనుగోలు కేంద్రం అఖిల గ్రామిక సంఘం ఆధ్వర్యం లోపల ఐకేపీ కొనుగోలు కేంద్రంలో ఇక్కడ రైతులు ఎక్కువగా సన్న రకాలు కేంద్రానికి తీసుకురావడం జరిగింది. మరి అందులో భాగంగా ఎవరైతే రైతులు అమ్మినారో మరి ప్రభుత్వం ప్రకటించిన విధంగా 500 రూపాయల బోనస్ మరి నిన్నటి వరకు ఒక 950 క్వింటాల వరకు ఏడుగురు రైతులకు జమ కావడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఈరోజు రైతులు కూడా చాలా మన ఆనందాన్ని వ్యక్తపరచడం జరిగింది. ఆ ఆనంద సమయంలో మహిళా సంఘాల తరఫున కూడా వారికి పీపీ పంపిణీ చేయడం జరిగింది. మరి మిగతా గ్రామాల్లో కూడా ఖచ్చితంగా ప్రభుత్వం ఇస్తున్న 500 రూపాయలను సన్న రకాలకు సంబంధించి మీ మీ కేంద్రాల్లో సన్న రకాలు మీరు అమ్మినట్టయితే 500 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఖచ్చితంగా బయట ఎక్కడనో కాకుండా మన ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ కొనుగోలు కేంద్రాల్లో ధాన్యాన్ని విక్రయించి మీరు సన్న రకాలకు సంబంధించి బోనస్ పొందాలని నేను తెలియజేస్తున్నాను. మరి మాకు సహకరించిన జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ అడిషనల్ కలెక్టర్ గారికి, డిఎం గారికి, డిసిఎస్ఓ గారికి, అలాగే మా డిఆర్డిఓ సార్ గారికి, అలాగే ఎంఆర్ఓ సార్ గారికి, డిటి గారికి, డిటి సివిల్ సప్లై గారికి, తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తరఫున ఏఓ గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి మా కొనుగోలు కేంద్రాల్లో సాఫీగా జరిగేటట్టు చూస్తున్న మిల్లర్ అసోసియేషన్ వారికి, అలాగే లారీ అసోసియేషన్ వారికి, ప్రతి ఒక్కరికి, రైతులకు, తర్వాత వివిధ హోదాలో ఉన్న ప్రజాప్రతినిధులకు కూడా మా జగిత్యాల రూరల్ అర్బన్ ఐకేపీ మండలం తరపున మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.